ప్రస్తుతం అందరి జీవితాల్లో వాట్సాప్ అత్యంత కీలకమైన కమ్యూనికేషన్ డిజిటల్ ప్లాట్ఫామ్గా అయితే మారిపోయింది. అయితే దీనికి పోటీగా మన దేశంలో పలు మెసేజింగ్ యాప్లు వచ్చినప్పటికీ వాట్సాప్ వాటిని ధీటుగా ఎదుర్కొని మరీ యాభై కోట్ల కంటే ఎక్కువ కస్టమర్లతో రాణిస్తుంది. అయితే ఇటీవల వాట్సాప్కు పోటీగా చెన్నైకి చెందిన జోహో కంపెనీ సరికొత్త మెసేజింగ్ యాప్ అరట్టైని తీసుకొచ్చింది. యాపిల్ యాప్ స్టోర్లో Arattai భారీ డౌన్లోడ్స్తో అగ్రస్థానంలో నిలవడం తీవ్ర చర్చకు దారితీసింది. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ సైతం Arattai యాప్ను ప్రోత్సహించడం, ప్రజలు దీన్ని వాడాలని పిలుపునిచ్చారు. అయితే Arattai యాప్ ప్రత్యేకత ఏంటి, ఇందులో ఉన్న ఫీచర్స్ ఏంటి, Arattai యాప్ ఈ స్థానంలో ట్రెండింగ్లోకి దూసుకురావడానికి కారణం ఏంటి అనే విషయాలన్నీ కూడా ఒకసారి అయితే చూసేద్దాం.
భారత్కు చెందిన జోహో కార్పొరేషన్ రూపొందించిన Arattai యాప్కు ఉన్న పలంగా విపరీతమైన ఆదరణ పెరిగిపోయింది. ఈ కొత్త మెసేజింగ్ యాప్ను గత కొన్ని రోజుల్లో ప్రతిరోజు మూడు లక్షల యాభై వేల మంది చొప్పున ఇన్స్టాల్ చేసుకుంటున్నారు. అంతకుముందు రోజుకు మూడు వేల మంది డౌన్లోడ్ చేసుకోవడం కూడా గగనంగా ఉండేది. కానీ అకస్మాత్తుగా ఈ యాప్కు భారీగా జనాదరణ పెరిగింది. యాప్ను తీసుకొచ్చిన తొలినాళ్లతో పోల్చితే ప్రస్తుతం డౌన్లోడ్ చేసుకుంటున్న వారు సుమారుగా వంద రెట్లు పెరిగిపోయారు. గ్లోబల్ కంపెనీల నుంచి ప్రైవసీ సమస్యలు, స్పైవేర్ల ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో దేశీయ ప్లాట్ఫామ్ల వినియోగాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించడమే Arattai యాప్ ఈ స్థాయిలో ట్రెండింగ్లోకి దూసుకురావడానికి కారణమైంది. ఇదే సమయంలో సోషల్ మీడియాలో హైప్ ఏర్పడడం కూడా యాప్ వినియోగానికి దోహదపడుతుంది. ఈ సరికొత్త యాప్ యూజర్లు పెద్ద సంఖ్యలో ఇన్స్టాల్ చేసుకుంటున్న నేపథ్యంలో కొందరు నెటిజన్లు స్పందిస్తూ భారతదేశంలో వాట్సాప్ ప్రత్యామ్నాయాన్ని జనాలు అన్వేషిస్తున్నారని వ్యాఖ్యానిస్తున్నారు. మన దేశంలో భవిష్యత్తులో వాట్సాప్ కనుమరుగు అవుతుందేమోనని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కామెంట్లు పెడుతూ ఉన్నారు. Arattai అనేది తమిళ భాష పదం. సాధారణ సంభాషణ అనేది దీని అర్థం. ఈ యాప్ ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చిన కొత్త యాప్ ఏమీ కాదు. జోహో కంపెనీ రెండు వేల ఇరవై ఒకటిలో దీనిని అందుబాటులోకి తీసుకొచ్చింది. నిజానికి దీనిని సైడ్ ప్రాజెక్టు ప్రారంభించినప్పటికీ ప్రస్తుతం ప్రధాన యాప్ మాదిరిగా ట్రెండింగ్గా మారిపోయింది. ఈ యాప్ ఉపయోగించి యూజర్స్ వ్యక్తిగత లేదా గ్రూప్ చాట్లు చేసుకోవచ్చు. వాయిస్ మెసేజ్లు, ఫోటోలు, వీడియోలు కూడా షేర్ చేసుకోవచ్చు. స్టోరీస్ అప్లోడ్ చేయొచ్చు. అంతేనా, బ్రాడ్కాస్ట్ ఛానళ్ళు కూడా ఉపయోగించుకునేలా వీలుంది. ఫీచర్ల విషయాన్ని పక్కన పెడితే ఇది భారతదేశంలో రూపుదిద్దుకున్న యాప్. స్పైవేర్ ముప్పులేని మెసేజింగ్ యాప్. ప్రైవసీకి అత్యధిక ప్రాముఖ్యత ఇస్తుంది. మన దేశంలో ఆధిపత్యం చెలాయిస్తున్న గ్లోబల్ మెసేజింగ్ యాప్లతో పోల్చితే భారతీయులకు ఇది భద్రమైనదేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
నిజానికి Arattai యాప్ మెసేజింగ్ యాప్లో విప్లవాత్మక మార్పులతో కూడిన ఫీచర్స్ ఏమీ లేవు. ఇప్పటికే అందుబాటులో ఉన్న అన్ని యాప్ల్లోని ఫీచర్స్ ఆధారంగానే ఈ యాప్ను డెవలప్ చేశారు. వ్యక్తిగత, గ్రూప్ చాట్లో టెక్స్ట్, వీడియో, ఫైల్ షేరింగ్ ఫీచర్లు ఉన్నాయి. End to end encrypted audio, video calls చేసుకోవచ్చు. డెస్క్టాప్ యాప్లు ఆండ్రాయిడ్ టీవీలకు కనెక్ట్ చేసుకోవచ్చు. క్రియేటర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, వ్యాపారుల కోసం అప్డేట్స్, స్టోరీస్, ఛానల్స్ వంటి ఆప్షన్స్ ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ప్రైవసీ ఈ యాప్ ప్రధాన ప్రాముఖ్యత అని జోహో ఇదివరకే ప్రకటించింది. స్పైవేర్ ముప్పు, సైబర్ నేరాలు పెరిగిపోయిన నేపథ్యంలో డిజిటల్ సార్వభౌమాధికారం లక్ష్యంగా భద్రతపై దృష్టి సారించినట్లు జోహో ఇదివరకే స్పష్టం చేసింది. నిజానికి Arattai యాప్ రెండు వేల ఇరవై ఒకటి నుంచే యాప్ స్టోర్లో అందుబాటులో ఉంది. కానీ అంతగా ప్రాచుర్యంలోకి రాలేదు. అయితే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇటీవల దేశీయ డిజిటల్ మాధ్యమాలను స్వీకరించాలి అంటూ దేశ పౌరులకు పిలుపునివ్వడంతో Arattai యాప్ ట్రెండింగ్లోకి దూసుకొచ్చింది. కేంద్ర ప్రభుత్వ సూచనలు వచ్చిన వెంటనే యాప్ పెద్ద సంఖ్యలో డౌన్లోడ్లు పెరిగిపోయాయి. దీంతో ఐఓఎస్, ఆండ్రాయిడ్ యాప్ స్టోర్లో నెంబర్ వన్ స్థానానికి చేరింది. దీంతో Arattai యాప్పై సోషల్ మీడియాలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు వాట్సాప్ మాదిరిగానే ఉండటంతో యాప్ మరింత వైరల్గా మారింది. మరి మీలో ఎంతమంది ఈ యాప్ని డౌన్లోడ్ చేసి వాడుతున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.